హర. ఏమండి మా ఎదురుంగ మళ్ళీ వస్తున్నారండి. ఏమండి మళ్ళీ వస్తున్నారండి. ఏమండి అమ్మా వెళ్ళండి అమ్మ, ఒక్కొక్కటి ఏమనుకోవద్దు. ఏమండి ఇటు ఎందుకు వస్తున్నారు సార్? ఏమండి ఇటు ఎందుకు వస్తున్నారండి? అర్థం చేసుకోండి సార్, కొంచెం వెనక్కి వెళ్ళండి. ఆఫ్ చేయండి. ఇంకా ఇటు వస్తున్నారా? ఆఫ్ చేయండి. వీళ్ళ వల్ల ఇక్కడ వస్తున్నారు. మావయ్య గారు రమ్మండి, మా వాళ్ళ గారు. అరే కౌశిక్ కాసేపు హ్యాండ్.
10 మంది ఇస్తే సుఖమేముంది? తొక్కి అంత ఆగమాగం చేస్తాడు. చెప్పినప్పుడు ఎందుకు? ఒక్క నిమిషం అవుతా లైన్లో ఉంటే ఒక్క నిమిషం అవుతా అయ్యా.
లైన్లో వస్తే అందరికీ చెరువు ఒకటి వస్తుందండి.
ఓ అమ్మాయి జరగండి అమ్మా, లైన్లో రావాలి. ఆడ ఇదా లైను అటు నుంచి వచ్చి ఇటు అట్లా పోయినావు ఇవ్వకుండా. అరే అర్థం లేకుండా ఏంది నేను ఎత్తుకోవడం? మరి ఎక్కడ ఇవ్వాలా? ఇంటికి తెచ్చిమంటావా?
రాసి సాయికి ఒకటి చాలా
ఒకటి చాలులే. ఎన్ని తీసుకుంటా? రెండు తీసుకో. ఉంచు.
ఒకటి మనం ఇంటికి తీసుకెళ్దాం.
మెల్ల వేసుకో ఒకటి కొంచెం సేపు. ఒకటి మెల్ల వేసుకో కొంచెం సేపు. మామయ్య గారు కూడా
తీసుకున్నారా? మనకు ఉంటాయిలే ఇంకా. మూడు ఉన్నాయి, రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి. నువ్వు తీసుకున్నావు ఒకటి.
వాళ్ళకి తీసుకో, నేను తీసుకో ఒకరు.
సరే, ఏం లేవు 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 లేవు. సాయి వాళ్ళకి ఇస్తాను.
రెండు చాలుగా వాళ్ళకి.
చాలు మాకు ఎవరున్నారు? సాయి ఒక్కడికే.
ఓ ముగ్గురు వేసుకోవాలి కదా. సాయి ఒకటేగా మరి.
100 ఏళ్ళు. హలో, తీసా, రెండు దండలు ఉన్నాయి నా దగ్గర, తీసాం ఆల్రెడీ. రెండు చాలు, రెండు దండలు. మరి నీ అట్లాంటివి ఏంది?
రేపు నాకు ఇంటికాడ దర్వాజా లేవు. ఎందుకు, ఏమైంది?
అందుకే ఇప్పేసిన కదా, తొక్క అన్నారు అయిపోయింది.
బ్రదర్ జరగండి.
వాడు వేసుకున్నా ఎవరు లాక్కోదాను.
ఆ.
అవి ఒకటి అన్ని కలిసిపోయాను, అందుకే నేను రావట్లేదు. గోంగూర తల్లి ఇప్పుడు రావు, కొద్దిగా ఆయన ఇస్తారు.
మంచి అత్తమ్మ ఒకటి
దారాలు కట్ చేయాలి.
అతుక్కుందా
మొత్తం ఇవన్నీ గుర్తు ఉన్నది ఇస్తా వదిన.
మనం వెళ్తాం.
తినవా?
మమ్మీ? ఇగో మమ్మీ మమ్మీ మమ్మీ, ఇందులో వేయి, ఇందులో వేయి, ఇందులో వేయి. ఇందులో వేయమ్మా. అరే జనాలకు ఇంట్రెస్ట్ పోయి వెళ్ళిపోయారు వాళ్ళు. వద్దే
అగో ఆ స్వామి కట్ చేస్తాను, అయ్యగారు కట్ చేస్తాను, తీసుకోండి.
కత్తెర పెట్టు, కత్తెర పెట్టు, కత్తెర
ఎట్ట పోతుంది, ఎటు పోతుంది తెలియదు. స్వామి ఎటు పోతున్నారు?
ఓ అట్లా అంటారా? ఇగో కింద కూడా ముడేసే ఉంది, ఇదంతా ముడేసే ఉంది.
కత్తెర కడి, ఈడ కడి.
మీకు కావాలా బంగారం?
మనిషి కొడుకు ఈడ కడి.
ఆహా, అందుకా. ఇది రెండు వస్తాయండి.
అవి రెండు దాంట్లో అయ్యా, రెండు అవి
రెండు అయితే ఈశ్వర్ వాళ్ళకి ఇచ్చారా?
అవి ఉంచు, అట్లే ఉంచు. ఒక బట్ట కప్పేస్తే అయిపోతుంది. రాసి నీకు సరిపోతుంది.
నానా కావాలా తల్లి?
లేదు, సాయికి రెండు చాలు.
వాళ్ళు ఒకటే ఇస్తున్నారా?
నాకు ఇది నాకు చేద్దాం ఏదో ఒకటి అంటానా?
కౌశిక్, ఇది కట్ చేయమ్మా.
అవి పెద్దవి డాడీ, రెండు వస్తున్నాయి అవి.
రెండు దండలు.
108 అవి. సరే అడిగి తర్వాత తర్వాత తీసుకోవచ్చు. ఓకే అమ్మా. ఎవరికైనా వాడు ఏం ఫోన్ చేసి ఏం అడిగాడు?
ఇయ్యే.
తీసుకున్నా అని చెప్పావుగా.
దీని గురించి అడుగుతున్నాడు.
ఆ.
షర్టు.
మా దగ్గర కూడా ఉన్నాయి.
అదే అన్న, అదే.
అవి 108.
Hello hello.
సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా ఈ లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని మా కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక విధంగా కూర్చుకొని ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ కూడా ఆ శివ పార్వతులు మరియు లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్తీక మాసంలో ఏ చిన్న కార్యక్రమం చేసినా కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అదే ఒకరు చేసిన దానికంటే 10 మంది చేసిన దానికంటే కూడా సామూహికంగా ఒకే వేదిక ముద్ద అందరూ కలిసి ఒకేసారి 1,00,000 ఒత్తులు ముట్టిస్తే ఆ యొక్క ఫలితమే, ఆ అనుభూతి వేరే ఉంటుంది. అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తి ఆ భగవంతుని కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని మాకు పరమేశ్వరుడు ఎల్లవేళలా కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ. అదేవిధంగా ఈ సంవత్సరం 1,00,000 రుద్రాక్షల్ని 1000 మాలలుగా 108 108 తోటి చేయించి మొత్తము భక్తులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని మాకు ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో మేము ఇచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. రుద్రాక్షను ఒక్కటి ధరిస్తేనే మనకి ఎంతో పవిత్రం ఉంటుంది. అలాంటిది 108 మాలల్ని కూడా మేము ఒక్కొక్క భక్తులకి 54 54 చేసి అందరికీ రావాలనే ఉద్దేశంతో భాగాలుగా విభజించి మాలలుగా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ ఉత్సాహంగా పాల్గొని ఇంతసేపు కూడా మా కోసం సమయం కేటాయించి లక్ష దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా సేవలందించిన వారికి కూడా మనస్ఫూర్తిగా మా ట్రస్ట్ ద్వారా అభినందనలు తెలియజేయించుకున్నాము. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. మాల పారిజాతం రాజేశ్వరరావు సేవా ట్రస్ట్ ద్వారా గత 9 సంవత్సరం నుంచి లక్ష కార్తీక దీపోత్సవం అంగరంగ వైభవంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే లోక కళ్యాణార్థం మానవ సేవే మాధవ సేవ, ధర్మ మార్గాన్ని అనుసరించాలనే ఉద్దేశంతో కార్తీక మాసం లోపల లక్ష ఒత్తులు వెలిగించాలని గత 9 సంవత్సరం నుంచి మాకు అనుకూలంగా ఉన్నది. దానికి మీ అన్నదమ్ముల అందరం మా అక్కగారితో మా కుటుంబ సభ్యులందరూ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మాతో పాటు భక్తులందరి చేత లక్ష రుద్రాభిషేకం లోపల లక్ష రుద్రాక్షలు కాశీ నుంచి తెప్పించి చేయడం జరిగింది. భక్తులందరికీ కూడా రుద్రాక్షలు పంచడం జరిగింది. అదే కాకుండా ఈరోజు తులసి పూజ, శ్రీరామనవమి పూజ మరియు అదే కాకుండా శివనామ సంకీర్తన, లక్ష రుద్రాభిషేకం మేము చేయడం కాకుండా భక్తులందరికీ కూడా అలంకరణ చేసి వారి ద్వారా కూడా అభిషేకం చేయించడం జరిగింది. వచ్చిన వారందరూ కూడా ఈ కార్యక్రమంలో ఒక్క సంవత్సరం లోపల ఒక్కరోజు దీపం వెలిగించిన సంవత్సరం మొత్తం వెలిగించినంత పుణ్యాన్ని వచ్చే అవకాశం ఉంది కనుక మనందరం కూడా ఈ యొక్క అవకాశాన్ని మహబూబాబాద్ పట్టణంలోని ప్రజలందరూ అందుబాటులో దీన్ని సహకరించుకోవాలనే ఉద్దేశంతో మీ అందరి ప్రజలను ఇన్వైట్ చేసి ఇక్కడ మన పిఎస్ఆర్ పరకాల శ్రీనివాసరెడ్డి గారు మాకు ఈ ఫంక్షన్ సహకరించి వారు ఉచితంగా ఇచ్చి మాకెంతో తోడ్పడ్డారు. వారి కుటుంబానికి కూడా మా పారిజాత సేవా ట్రస్ట్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సహకరించిన మీడియా వారికి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారు కూడా మాకెంతో సహకరించారు. ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం 1200 నుంచి 2000 మంది పబ్లిక్ వస్తున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ పూజతో పాటు రుద్రాక్షలతో పాటు తీర్థ ప్రసాదాలతో అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పాల్గొన్నందుకు ప్రతి ఒక్క భక్తులకు మా సేవా ట్రస్ట్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.